సార్ నమస్తే సార్. ఇప్పుడు రైన్ సీజన్ వచ్చింది సార్.
నమస్తే అండి.
ప్రత్యేకంగా రైన్ సీజన్ వచ్చిందంటే గ్రామ పంచాయతీల మీద ఎక్కువ విధులు పడుతుంటాయి. మరి ఈ సమయంలో బురద ఎక్కువగా ఉండి ఎక్కువగా అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది సార్. దానికి ఎట్లాంటి ప్రణాళికలు రచిస్తున్నారు సార్ మీరు పినపాక ఎంపీఓగా?
అయితే మాకు జిల్లా కలెక్టర్ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారండి. మా డిపిఓ గారు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. మా డిపిఓ గారు టూ డేస్కి ఒకసారి టెలికాన్ఫరెన్స్ పెట్టేసి శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టండి, జిల్లా కలెక్టర్ గారు చాలా ప్రోద్బలంగా మనకి ఉన్నారు, బ్లీచింగ్ కావాలన్నా ఏం కావాలన్నా కానీ జిల్లా కలెక్టర్ గారి ఫండ్స్ ద్వారా మాకు సమకూరుస్తున్నారు. కాబట్టి ఎక్కడా రాజీ పడకుండా శానిటేషన్ విషయంలో ఎక్కడా వాటర్ స్టాగ్నేట్ కాకుండా మీరు చర్యలు తీసుకోవాలి. ఎక్కడ బ్లీచింగ్ అయితే అక్కడ బ్లీచింగ్ చల్లించండి, ఫాగింగ్ చేయించండి. ఇవన్నీ కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మాకు ఫోన్లో ఇచ్చారండి. దాని ప్రకారం మేము ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేట్ కాకుండా, వాటర్ కంటామినేట్ కాకుండా మేము తగు చర్యలు తీసుకుంటున్నాము. నిన్నగాక మొన్న ఎన్సూయింగ్ ఫ్లడ్స్ మీద మండల్ లెవెల్ ఆఫీసర్స్తో కూడా మనం మీటింగ్ పెట్టాము. మీటింగ్ పెట్టి వాళ్ళకి కూడా మన డాక్టర్స్ వచ్చారు. డాక్టర్లు మాకు చాలా సహకారంగా ఉంటున్నారండి. ఎక్కడన్నా డెంగ్యూ పాజిటివ్ కేసు వచ్చింది అని అంటే మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేస్తున్నారు.
ఓకే.
మేము ఆ ఏరియాకి పోయి మొత్తం వాళ్ళ ఇంట్లో ఏమైనా నీరు నిల్వ ఉన్నాయా, ఎట్లా ఉన్నది అని చూసుకొని, ఇప్పుడు లేటెస్ట్గా తోగూడెంలో డెంగ్యూ పాజిటివ్ కేసు వచ్చిందండి. డాక్టర్లను తీసుకొని అక్కడికి వెళ్ళాం మేము. ఆ ఇల్లు పరిసరాలు మొత్తం కూడా శుభ్రం చేయించాం.
ఇప్పుడు రెండో సార్, బ్లీచింగ్ అన్ని ఇరవై మూడు గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ ఏం పూర్తి అందుబాటులో ఉందా సార్ పూర్తి స్థాయిలో?
ఒక రెండు మూడు పంచాయతీల్లో అందుబాటులో లేదండి. అది ఈ రోజు కానీ రేపు కానీ మాకు కలెక్టర్ గారు ఆర్డర్ ఇస్తున్నారు. ఆ ఆర్డర్ నుంచి మేము తీసుకుంటాము.
రెండోసారి ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ తెలియకుండా చెత్తని ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు సార్. అంటే కొంతమంది తెలియక, అంటే గ్రామ పంచాయతీ సెక్రటరీలు చెప్తున్నారు.
అవును,
మరి అట్లాంటి వాళ్ళకి మీరు ఎటువంటి సలహా ఇస్తున్నారు సార్?
మేము మొత్తం కూడా గ్రామస్తులకి అవగాహన కార్యక్రమాలు పెడుతున్నామండి. కొంతమంది ఏంటంటే వాళ్ళు నైట్ నైట్ వచ్చేసి రోడ్డు మీద చెత్త వేసి వెళ్ళిపోవటం, లేకపోతే చెట్లు నరికి రోడ్డు మీద ఇవ్వటం అట్లా చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మేము రెగ్యులర్గా మా వర్కర్స్ వెళ్ళి తీస్తున్నారు.
Okay sir. Next ఇప్పుడు గ్రామ పంచాయతీ వర్కర్స్ కూడా తొమ్మిదో తారీఖు నుంచి సమ్మెకి పిలిపించినట్టు తెలుస్తుంది సార్.
తొమ్మిదో తారీఖు ఒక్కరోజు సార్వత్రిక సమ్మె అని చెప్పేసి నోటీసు ఈ రోజు ఇవ్వటానికి వచ్చారండి.
దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమన్నా మీరు ఆలోచించారు సార్ ఒక్కరోజు?
ప్రత్యామ్నాయ మార్గాలంటే దాదాపు అందరూ వెళ్ళరండి. ఎవరో మా దగ్గర ఇద్దరు ముగ్గురు కార్మికులు వెళ్ళే అవకాశం ఉంది. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపరు, వెళ్ళరు మా దగ్గర మన మండలంలో.
నెక్స్ట్ రెండోసారి ఇప్పుడు మీరు మీకు మన ప్రాంతానికి వస్తే ఎక్కువ ముంపు ప్రాంతాలు టీ కొత్తగూడెం కానీ, ఈ కొన్ని ప్రాంతాలు బయ్యారం కానీ, మన రావిగూడెం కానీ కొంచెం ముంపు ప్రాంతాలు ఉన్నాయి సార్.
ఒక ఐదు ఐదు గ్రామ ఐదు గ్రామ పంచాయతీలు ఎనిమిది
అంటే గోదావరి పెరిగే అవకాశం ఉంది కాబట్టి అక్కడ మీరు ముందస్తు చర్యలు ఎలా తీసుకుంటున్నారు సార్ మీ సెక్రటరీ ద్వారా కానీ మీ పంచాయతీరాజ్ శాఖ నుంచి?
ఆల్రెడీ మేము సర్వే చేసామండి. మన దగ్గర ఐదు గ్రామ పంచాయతీలు ఎఫెక్ట్ అవుతాయి, ఎనిమిది హ్యాబిటేషన్స్ ఎఫెక్ట్ అవుతాయి. దానికి సంబంధించిన రీహాబిలిటేషన్ సెంటర్లు ముందే చూసుకున్నాము. అక్కడ ఎలక్ట్రిసిటీ కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, ముందే మేము జాగ్రత్త పడ్డాం. ప్రతి ఒక్క రీహాబిలిటే రీహాబిలిటేషన్ సెంటర్ కూడా మేము తిరిగామండి. స్వచ్ఛందంగా తిరిగి మూడు రోజుల నుంచి అదే కార్యక్రమం మీద ఉన్నాం. ఎందుకంటే త్రీ డేస్ నుంచి రెయిన్స్ వస్తున్నాయి, ఏ టైం ఎలాంటిదో తెలియదు కాబట్టి మా జాగ్రత్తలో మేము ఉన్నాం.
రెండో సార్, ఇప్పుడు గ్రామ పంచాయతీల్లో నైట్ పూట సంచరించడం లైట్స్ ఒక మెయిన్ సార్. అన్ని గ్రామ పంచాయతీ లైట్స్ పూర్తి స్థాయిలో మీరు ఏర్పాటు చేశారా సార్?
అవును,
మీరు
కొన్ని గ్రామ పంచాయతీల్లో మాకు ఉప్పాక కానివ్వండి, తోగ్గూడెం కానివ్వండి, పినపాక కానివ్వండి, కొన్ని గ్రామ పంచాయతీల్లో నాకు ఫోన్స్ వచ్చాయండి. ఎందుకంటే బల్బులు పోయినాయి. ఈ వర్షాకాలం వల్ల ఏమవుతున్నాయంటే బల్బులు బల్బులు అది కాకుండా ఈ గ్రామాల్లో ఏం జరుగుతుందంటే అండి, వైర్లకి తగిలిచ్చి కరెంటు వాడుతున్నారు.
షార్ట్ అవుతున్నాయి అనుకుంటా.
దానివల్ల ఎక్కువగా బల్బులకి ఎఫెక్ట్ అవుతుంది. అవి కూడా మేము ఈ టూ త్రీ డేస్లో రెండు మూడు గ్రామ పంచాయతీల్లో లైట్లు అక్కడక్కడ కొరత ఉన్నది, దాన్ని కూడా మేము చేస్తాం.
ఇప్పుడు ఏఎన్సీ ప్రాంతాలలో మీరు కొన్ని వెళ్ళి అంగన్వాడీ ఇక్కడ సర్వ్ చేశారు సార్ చాలా వరకు. మీరు పినపాక మండలంలో మీరు వచ్చిన తర్వాత ఏఎన్సీ ప్రాంతంలో లోపల పిట్టతోగు లాంటి ఊర్లు కానీ, అంటే అసలు బస్సులు ఆటోలు కూడా గ్రామ పంచాయతీ నుంచి మీరు వెహికల్ పంపించారు.
పిట్టతో కానీ టేకులగూడెం కానీ అవును కొనసాగి కొనసాగి కొనసాగిస్తున్నాం.
ఇప్పుడు అది కొనసాగిస్తున్నారు సార్? ఇది వర్షాకాలం వచ్చింది, వెహికల్ పోలేని పరిస్థితి ఉంది, దానికి వాళ్ళకు కూడా మీరు ఇంకా అదే కొనసాగిస్తున్నారా?
మేము ఏం చేస్తున్నామంటే అండి, అక్కడ నుంచి పిల్లలు దాదాపు నాలుగైదు కిలోమీటర్లు నడిచి రావాల్సి వస్తుంది, ఇది అంగన్వాడీ ఎయిడ్ కోసం, వాళ్ళు ఇచ్చే వాటి కోసం.
అవును.
అట్లా కాకుండా మేమేం చేస్తున్నామంటే మా గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో అక్కడికి సంబంధించిన పిల్లలకి ఎంతైతే వెళ్తుందో దాన్ని అంగన్వాడీ టీచర్ సహాయంతో అంగన్వాడీ టీచర్ని కూడా తీసుకొని మా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వేసుకొని అక్కడికే వెళ్ళి అక్కడే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
ఇక రెండో సార్, లాస్ట్ ఏంటంటే సార్, మన ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్లు ఉన్నాయి సార్. మనం ప్రతి ఇంటికి భగీరథ ద్వారా నీరు అందుతుంది.
అవును,
ఆ వాటర్ కరెక్ట్ గా సురక్షితంగా మీ పంచాయతీలు అందిస్తున్నారా సార్?
మేము మాకు క్లోరినేషన్ టెస్ట్ ఒక్కొక్క ఓహెచ్ఎస్ఆర్ నుంచి మూడు దిక్కులు చేయాలండి.
అంటే అందరు తాగొచ్చు, ఆ నీటిని ఇప్పుడు తాగొచ్చు అని ఖచ్చితంగా తాగొచ్చు.
తాగొచ్చు, అవి ఆల్రెడీ ఫిల్టర్ అయ్యి ట్యాంక్ ఎక్కుతాయండి.
ఓకే.
ఎక్కడ ఏ ట్యాంక్లో కూడా
కానీ జనాల్లో ఉన్న సహజంగా అనుమానం ఏంటంటే అవి క్లీన్ చేయట్లేదు, చాలా మంది తాగట్లేదు గ్రామాలలో. అంటే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి అసలు?
అది చాలా తప్పండి. అవేర్నెస్ కూడా పెట్టాం మేము. వాస్తవంగా మిషన్ భగీరథ వాటర్ అనేది ప్యూర్ వాటర్.
ఓకే.
జనం ఏంటంటే డబ్బులతో మినరల్ వాటర్ కొనుక్కోవడానికి అలవాటు పడ్డారు కానండి, వాస్తవంగా మిషన్ భగీరథ వాటర్ ప్యూర్ వాటర్.
Okay
ఎందుకంటే అవి ఆల్రెడీ ఫిల్టర్ అయ్యి వస్తాయి.
ఓకే
ఫిల్టర్ అయ్యి వచ్చి మనకి ట్యాంక్ ఎక్కుతాయి. ట్యాంక్ ఎక్కిన తర్వాత మనం వదిలేటప్పుడు మూడు చోట్ల మనం టెస్ట్ చేస్తున్నాం, క్లోరినేషన్ టెస్ట్.
ఓకే
మాకు ఆ ఎక్విప్మెంట్ కూడా ఇచ్చారు. క్లోరినేషన్ టెస్ట్ మూడు చోట్ల చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడన్నా మధ్యలో కూడా కంటామినేట్ అయితే మనకు తెలుస్తుంది లీకేజ్ వల్ల.
ఓకే
అది కూడా అయితే ప్రజల్లో అవగాహన చాలా కావాలండి.
ఓకే
ప్రజల్లో అవగాహన లేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ నీళ్లు వస్తున్నప్పటికి కూడా దీన్ని ఏ పెరట్లోనో పడేసి వెళ్ళి మినరల్ వాటర్ తెచ్చుకుంటున్నారు.
ఓకే ఓకే
మినరల్ వాటర్ డబ్బులు పెట్టి తెచ్చుకొని మినరల్ వాటర్ కొనుక్కుంటున్నారు.
ఓకే అంటే జనాలకి ఏంటంటే సార్, ఈ భగీరథ ట్యాంకులు ఎక్కువ అనుమానం ఉంది ఏజెన్సీ ప్రాంతంలో మాక్సిమం ఉంది సార్.
లేదు లేదు, మీ
కొంచెం మీలాంటి వాళ్ళు వెళ్తే ప్రజల్లోకి వెళ్తే దాన్ని పట్టుకొని ఇప్పటి నుంచి తాగుతారు.
మీకు మేము నెలలో మూడు రోజులండి, ఒకటో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈ మూడు రోజుల్లో కూడా మేము ట్యాంక్ ఖచ్చితంగా ఈ మూడు రోజులు కడిగే కూడా మేము నోట్ క్యాంప్ ఫోటోలు తీసి జిల్లా కలెక్టర్ గారికి కూడా పెడతాం.
ఓకే ఓకే
జనాల్లో ఎవరో ఒకళ్ళిద్దరూ అపోహ సృష్టించడం తప్పించి ఇందులో నిజాయితీ లేదు.
చూసారు కదా, మిషన్ భగీరథ నీళ్లు పూర్తి స్థాయిలో సురక్షితంగా ఉంటాయని ఎంపీఓ గారు చెప్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు కూడా దీని ప్రత్యేక దృష్టి పెట్టారు. కాబట్టి మిషన్ భగీరథ నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యంగా ఉండొచ్చని చెప్తున్నారు. అంటు రోగాలు మాక్సిమం ఈ టైంలో వచ్చే రోగాలు ఏదైనా ఎక్కువ నీటి ద్వారా, అతిసార వ్యాధులు కూడా నీటి ద్వారా వస్తాయి కాబట్టి తాగునీరు భగీరథ నీళ్ళు తాగడం వల్ల ఎటువంటి ఉండే అవకాశం లేదని ఎంపీఓ గారు వివరణ ఇచ్చారు. అలాగే రోడ్ల విషయంలో ఎలా తీసుకోవాలి, నెక్స్ట్ రోగాల విషయంలో బ్లీచింగ్ ఎలా చేస్తున్నారని ఎంపీఓ గారు వివరించారు. దీంతో ఇంతటితో చేస్తాను. Thank you sir.